బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా అసలైనటువంటి విద్య, మానవుని జీవితంలో అసలైన విద్య ఏది అవసరము, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయంపై మనం ఈరోజు చర్చిస్తున్నాము. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, చదువుతున్న అన్ని విద్యలు సత్యం కాదని, కొన్ని విద్యలే ఈ ప్రపంచ బంధాల నుండి విముక్తి చేయగలవు అని చెప్తూ ఉన్నారు. ఉపనిషత్తులు కూడా చెప్పేది ఏంటి అనగా, నిజంగా తెలుసుకోవాల్సింది ఆత్మజ్ఞానం మాత్రమే, మిగతావన్నీ అంతం అయిపోయాయి, సమాప్తం అయిపోయాయి. ఈ విషయాలు మనం ఇది వరకు చదివిన విద్యలు మనకు సహాయం చేస్తాయని, అవి శాశ్వత విజ్ఞానం ఇవ్వవు అని, నిజమైన జ్ఞానం మనల్ని ఆత్మస్వరూపంలో మనం సంస్కారాల్ని పూర్తిగా పరివర్తన చేస్తుంది అని తెలుసుకోవటానికి ఇది ఎంతో ఆధ్యాత్మిక విద్య ఉపయోగపడుతుంది. ఏ విషయం కోల్పోతే మనకు దుఃఖం అనేది ఉండదు. అంటే క్రోధాన్ని కోల్పోయినట్లయితే మనము మనకు దుఃఖపడాల్సిన అవసరం లేదు. కోరికలు తీరకపోతే క్రోధం వస్తుంది, కోరికలే దుఃఖానికి కారణము అన్నారు. మనం దాతలుగా అవుతూ ఉన్నాం. వృధా కోరికలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, మరి ఇవన్నీ కూడా ఆత్మను పతనం చేస్తూ ఉంటాయి. అసలు నిజమైన బ్రాహ్మణుడు ఎవరు అంటే అందరిలోని ఆత్మస్వరూపాన్ని, బ్రహ్మస్వరూపాన్ని చూసేవాడే అసలైన బ్రాహ్మణుడు. మనలో అహంకారము, అంతర్ముఖ దృష్టి పోయి పూర్తిగా అందరినీ, సమస్తాన్ని ఆత్మగా చూడగలిగితే బ్రహ్మ జ్ఞానం ప్రాప్తి లభిస్తుంది. అప్పుడు మనకు ఎటువంటి వేదన, దుఃఖము అనేది ఉండదు. మన సంఘంలో విద్య అంటే జాబ్ కోసమే, డబ్బులు సంపాదించటం కోసమే అని చదువుకుంటూ ఉన్నారు. సంపాదించటం మాత్రమే కాదు, ఇది అవసరమైతే అసలు విషయం విద్య అనేది పూర్తిగా మనము తెలుసుకోవాలి. ఆత్మని తెలుసుకోవటమే ఆధ్యాత్మిక జ్ఞానం.
మన దగ్గర నిజమైన స్వేచ్ఛ ఉందా అనే ప్రశ్నకు మన మానసిక బంధనాల నుంచి విముక్తి కావాల్సింది. ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి, మనం మోసపోయామని ఈ ప్రపంచ విద్యలు మనల్ని బంధిస్తూ ఉన్నాయి. మీరు మీ జీవితాన్ని ఎవరి కోసం గడుపుతున్నారో, ఎవరి కోసం జీవిస్తున్నారో ఆలోచించండి. నిజమైన జీవితం స్వయం జీవితం, మీకోసమే మీరు జీవించాలి. అంటే అజ్ఞానంగా తమ కోసం తాము జీవించటం కాదు. ఈ మానవ జన్మలో ఆత్మ జ్ఞానమును, మోక్షమును పొందటానికి ఏదైతే ఉన్నదో దాన్ని మీరు తెలుసుకోవాలి. మనం ప్రక్క వైపు చూస్తూ ప్రకృతిని, ఇతరులను మరి ఆత్మలుగా చూడాలనుకుంటే జీవితం సార్థకం అవుతుంది. అందుకే మనం దీన్ని త్వరగా ప్రారంభించాలి. ఈ విద్య కొన్ని జన్మల తర్వాత మర్చిపోవటానికి కాదు, ప్రస్తుత జీవితంలోనే పొందటానికి. ప్రస్తుత సమాజం మనల్ని బంధించేందుకు ఈ గ్రంథాలు రాసి పాఠశాలలు ఏర్పాటు చేశారు అనుకోవద్దు. కేవలం స్థూలమైన విద్యలు, భౌతిక విద్యలే ఉద్యోగ సంపాదనకు మన్ని బంధిస్తూ ఉన్నాయి. గ్రంథాలు, గురుకుల పాఠశాలలో వేదాలు, ఉపనిషత్తులు జీవిత సా సార్థకం చేసుకోవటానికి, మోక్షం పొందటానికే లభిస్తూ ఉన్నాయి. కానీ నిజమైన విద్య అలా కాదు కదా. జీవితంలో ఒక వ్యక్తి తాత్కాలిక లాభాలు పట్ల కాక శాశ్వత స్వాతంత్రం, సత్య జ్ఞానం కోసమే కృషి చేయాలి. ఈ జీవితంలో మనం మరొకసారి వచ్చి మరలా అదే మాట మాట్లాడకూడదు. పరం శాంతి. సత్యమైన విద్య గురించి మరి మీరు తెలుసుకున్నారు. మీ లోపల కూడా ఇప్పుడు జిజ్ఞాస అనేది కలిగి ఉండవచ్చు. కాబట్టి మన జీవితంలో పూర్తిగా మనము ఎంతవరకు సత్యమైన విద్యను నేర్చుకున్నాము? జీవితం మొత్తం పూర్తయిపోయింది అనుకోండి, ఇక తర్వాత ఆలోచించేది ఉంది. అయితే మానవ జీవితంలో చదువు అనేది చదువుకుంటూనే ఉన్నారు. చదవటం, రాయటం, దానికోసం జీవితం మొత్తం కూడా వెచ్చించారు. కానీ ఎలాంటి విద్యను నేర్చుకున్నారు? భలే డిగ్రీలు పొందవచ్చు, మాస్టర్స్ కావచ్చు, ఇంజనీరు, డాక్టర్స్ కావచ్చు, కానీ ఎడ్యుకేషను మనకైతే లభించింది. దానితోటి మన సంస్కారాలు పరివర్తన అయినాయా? సంస్కారాలు పరివర్తన చేసే విద్య అయితే కావాలి ఈనాటి మానవుడికి భూమి మీద. అదే సర్వశ్రేష్టమైనది. కాబట్టి ఐపీఎస్లు, ఐ ఐఏఎస్లు ఆఫీసర్లుగా అయినంత మాత్రాన ఆ విద్య మోక్షాన్ని, ముక్తిని ఏమీ కలిగించదు. జీవనోపాధిని కలిగిస్తుంది ఈ ఒక్క జన్మకే. నెక్స్ట్ జన్మలో మళ్ళా ఏబిసిడీలు నేర్చుకోవాల్సిందే. కానీ అసలైన సత్యమైనటువంటి విద్య మరి ఆధ్యాత్మిక విద్య, అది జీవితంలో ఉంటేనే మానవ జీవితం సార్థకం అనేది అవుతుంది. ఈ సార్థకం చేసుకోవటానికి దృష్టితోటి కూడా మనము ఈ ప్రపంచానికి అతీతంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ శరీరాన్ని నడిపించేటువంటిది ఆత్మ. ఆత్మ గురించి తెలుసుకోకపోతే వ్యవహారం ఏం చేస్తారు? ఈ చిన్న విషయం, ఈ ప్రపంచము అంతా కూడా రోటీ కపడా ఔర్ మకాన్ అంటే ఇల్లు, సంపాదన, లేకపోతే బట్టలు, నగలు, నట్ర, దీనికోసమే వ్యవహారిక రూపంలో విద్యను నేర్చుకుంటూనే ఉన్నారు. దీనితోటే కర్మ బంధనాలు సంబంధాల్లో పూర్తిగా ఇరుక్కుపోతూ వాటిని నడిపించడమే జీవితంగా అనుకుంటూ అవే శాశ్వతం అనుకుంటూ ఉన్నారు. మానవులు అవి తప్ప ఇంకేమీ ఆలోచన కూడా చేయటం లేదు. దానికోసమే చింతన చేస్తూ ఉన్నారు. ఎఫర్మేషన్స్, మనీ అట్రాక్షన్స్. అయితే అన్ని చోట్లకు కూడా ఇవి సంకల్పాలు వెళ్ళిపోతూనే ఉంటాయి. మనం ఏ విద్య అయితే తీసుకుంటూ ఉన్నామో, అది నేర్చుకుంటూ ఉన్నామో ఈ స్థూలమైన శరీరంతో స్థూల ప్రపంచంలో అవన్నీ కూడా అవినాశి కాదు, నశ్వరమైనయే, అన్ని కథం అయిపోయాయే. ఈ విద్య మన వెనకాల వచ్చేది కాదు. ఏదైతే అర్జించామో అవి వచ్చేది కాదు. అందుకనే నేను ఈరోజు సత్యమైన విద్య గురించి మీకు చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియోని మనం కొన్ని పార్ట్స్ వైజ్గా తెలుసుకుందాము. ఇప్పటి వరకు మీరు ఫస్ట్ పార్ట్ విన్నారు, చదువుతున్నారు. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఎందుకంటే విద్య చాలా అవసరం. విద్య లేనివాడు వింత పశువు అంటూ ఉంటారు. ఆ విద్య ఎంత త్వరగా మనం నేర్చుకుంటే పశువు కంటే, మరి పామర్ల కంటే, పండితులుగా కంటే కూడా పరమాత్మగా మనం కాగలుగుతూ ఉంటాం. మన జీవితం సార్థకం అవుతూ ఉంటుంది. అందుకని చాలా విషయాలు మనం నేర్చుకోవాలి ఈ జీవితంలో. ఆలస్యంగా అయినా సరే భలే విద్య ఒక్క క్షణం అయినా మీ జీవితాన్ని పరివర్తన చేయటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అదే ఆత్మిక ఆధ్యాత్మిక విద్య. కాబట్టి చిన్న మరి క్వశ్చన్స్ ఇప్పుడు మేము అడిగాం కదా, తెలుసుకున్నారు కదా మీరు. అదేవిధంగా మీరు ఈ విషయాలు ఇంకా తెలుసుకోండి. ఆత్మిక విద్య నేర్చుకుంటే మీ లోపల ఉన్నటువంటి దేహ భావము అనేది నశిస్తూ ఉంటుంది. దేహ దృష్టి తోటి ఇంకెవరిని అప్పుడు చూడరు. మీరు విశేషంగా ఏదైతే మరి బ్రహ్మ స్వరూపాన్ని చూస్తూ ఉన్నారో, బ్రహ్మ స్థితిలో ఉంటూ ఉంటారో, అదే మిమ్మల్ని అద్భుతాన్ని అద్వైత జ్ఞానం వైపుకు తీసుకుని వెళ్తుంది. అది ఏమిటో ఈ యొక్క వీడియో ద్వారా కూడా ఆత్మ అనాత్మ గురించి తెలుసుకుంటూ మీరు భేదాన్ని గ్రహిస్తూ చక్కగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్లో మీకు లభిస్తూ ఉంటాయి.